Hi friends, welcome to our channel. Darshan సమీరాకి phone చేస్తాడు. కానీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయదు. ఆవేశంగా కోపంగా సమీరా వెళ్తూ ఉంటుంది. దర్శన్కి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ కాంచన గుమ్మం బయటే ఇంటి దగ్గర అలా నుంచొని వెయిట్ చేస్తూ ఉంటుంది. నిశ్చితార్థం పూర్తి చేసుకొని విశ్వనాథం, గీత, అనన్య, శరణ్య బయటికి వస్తారు. చాలా సంతోషంగా ఉంటారు. కాంచన అది చూసి తట్టుకోలేకపోతుంది. నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. ఏ ఇక్కడ ఉండక ఇంకా ఎక్కడికి ఉండమంటారు? మీరందరూ సంతోషంగా నిశ్చితార్థం జరుపుకున్నారు కదా, ఏ నన్ను ఈ మాత్రం బయట కూడా ఉండనివ్వవా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరందరూ సంతోషంగా ఎంత ఆనందంగా వస్తున్నారో నిశ్చితార్థం పూర్తి చేసుకొని అని అనుకుంటూ ఉంటుంది. అంటే ఇంటి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఉండొచ్చు కదా అని అంటున్నాను అని గీతా విశ్వనాథం చెప్తూ ఉంటారు. మీరు సంతోషంగా పూర్తి చేసుకున్నారుగా అని దెప్పి పొడుస్తూ ఉంటుంది. ఇక అనన్యాని శరణ్యాని అక్కడి నుంచి విశ్వనాథం మీరు వెళ్తూ ఉండండమ్మా, నేను వస్తాను అని చెప్పి పంపించేస్తాడు. ఏంటి పిల్లల ముందు అలా మాట్లాడుతున్నావు, ఎందుకు జరిగిందో మొత్తం నీకు వివరించి చెప్పాం కదా అని గీత విశ్వనాథం చెప్తూ ఉంటారు. ఎప్పుడు చెప్పావమ్మా, నువ్వు ఎప్పుడు చెప్పావు? ఫస్ట్ నా కూతురికి నిశ్చితార్థం అనుకునే కదా నేను ఇక్కడికి వచ్చింది. నువ్వు మోసం చేసి నన్ను పంపించేద్దామని ఇక్కడి నుంచి ఏ గొడవ జరగకుండా నీ కూతురికి నిశ్చితార్థం జరిగిపోవాలని నన్ను మోసం చేసి బయటికి పంపించేశావు. ఆ తర్వాత కదా నువ్వు చెప్పింది. ముందే నిజం చెప్పి ఉంటే ఇలా ఉండేది కాదు కదా అని అడుగుతూ ఉంటుంది. ఎందుకు ఇలా జరిగిందో నీకు మొత్తం వివరించి చెప్పాం కదా. ఆనందకు అనన్యని కోడలుగా చేసుకోవటం ఇష్టం లేదు, శరణ్యని తన కోడలుగా చేసుకోవటం ఇష్టమని చెప్పాం కదా, దానికి ఎవరు ఏం చేయలేం కదా. అనన్యకి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తానని ఆనంద మాట ఇచ్చింది కదా, మళ్ళీ ఇంకా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. ఇక కాంచన అంటుంది, ఏంటయ్యా మాట ఇచ్చింది, తర్వాత మంచి సంబంధం చూశాను, అయ్యయ్యో కానీ కుదరలేదు అంటే ఎవరేం చేస్తారు అప్పుడు, ఏమీ చెయ్యలేం కదా అని కాంచన ప్రశ్నిస్తూ ఉంటుంది. కాస్త సమయం ఇవ్వాలి కదా ఆనందకు, ఆనంద అలాంటి మనిషి కాదు. తర్వాత శరణ్య పెళ్ళయ్యాక ఖచ్చితంగా మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తుంది. తను చూడకపోయినా నేను మంచి సంబంధమే చూసి పెళ్లి చేస్తాను అని అంటుంది. నేను మా పిల్లలిద్దరినీ సమానంగానే చూస్తున్నాను అని విశ్వనాథం అనటంతో, ఎక్కడ చూస్తున్నావయ్యా సమానంగా? పెద్ద కూతురికి పెళ్లి చేయకుండా చిన్న కూతురికి పెళ్లి చేస్తున్నావు కదా, అదేనా సమానత్వం అని నిందిస్తూ ఉంటుంది. నేను వాళ్ళిద్దరినీ ఎప్పుడూ ఒకే రకంగా చూశాను, నువ్వే నా కూతురు నీ కూతురు అని మాట్లాడుతున్నావు. పిల్లల ముందు ఇంకెప్పుడు కూడా ఇలా మాట్లాడకు, కాస్త సమయం ఇవ్వు అని చెప్పి విశ్వనాథం కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. గీత కూడా వెళ్ళిపోవటంతో కాంచన అనుకుంటుంది, సమయం ఇవ్వాలయ్యా నీకు సమయం చెబుతాను.
అనన్య నీ కూతురు కాదు, నా కూతురు, నా యమ్మి అని చెప్పి నిజం చెప్పేస్తాను. అనన్యకి మీరు చేస్తున్న మోసం ఏంటో కూడా అంతా చెప్తాను, అప్పుడు తెలుస్తుంది నీకు అని చెప్పి అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. అక్కడ దర్శన్ సమీరాని కలుస్తాడు. ఇద్దరు కలిసి కారులో వెళ్తూ ఉంటారు. సమీనా చాలా స్పీడ్గా డ్రైవ్ చేసేస్తూ ఉంటుంది కార్ని. దర్శన్ కంగారు పడుతూ ఉంటాడు. ఎందుకు అంత ఫాస్ట్గా వెళ్తున్నావు సమీరా, కొంచెం స్లోగా వెళ్ళు అని చెబుతూ ఉంటాడు. అయినా కోపంతో సమీరా చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటుంది. దర్శన్ ఎంత చెప్పినా వినకుండా అలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ప్లీజ్ సమీరా, ఒక్కసారి కారు ఆపు, నేను చెప్పేది విను ప్లీజ్ అని చెప్పి గట్టిగా బలవంతంగా బ్రేక్ వేసి కార్ని ఒక చోట ఆపేస్తాడు. ఎందుకు అంత కోపం అని చెప్పి అడుగుతూ ఉంటాడు దర్శన్. పిచ్చి పట్టిందా నీకు, ఎందుకు అలా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నావు అని దర్శన్ కోపడుతూ ఉంటాడు. అవును పిచ్చి పట్టింది, ఏ నీకేంటి భయమేసిందా చచ్చిపోతానని అని అడుగుతూ ఉంటుంది సమీరా. నాకేమవుతుందా అని కాదు, నీకేమి అవుతుందా అని నాకు భయం వేస్తుంది అని అడుగుతూ ఉంటాడు దర్శన్. నీకు నా మీద ప్రేమ కూడా ఉందా అని చెప్పి సమీర అడుగుతూ ఉంటుంది. అలా మాట్లాడతావేంటి, నువ్వంటే ఎంత ఇష్టమో నీకు తెలియదా అని దర్శన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. మరి ఏం చేయమంటావు దర్శన్, నాకేమీ అర్థం కావట్లేదు. నువ్వు పెళ్లి చూపులప్పుడే నిజం చెప్తానని అన్నావు, మీ అమ్మగారితో చెప్పలేదు. తర్వాత నిశ్చితార్థం టైంలో చెప్తానన్నావు, అప్పుడు చెప్పలేదు. నిశ్చితార్థం కూడా జరిగిపోయింది, ఇంకా ఎప్పుడు చెప్తావు మన విషయం? మీ ఇంట్లో పెళ్లి కూడా శరణ్యాని చేసుకున్నాక తాళి కట్టేశాక చెప్తావా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటుంది. అది కాదు సమీరా, నన్ను అర్థం చేసుకో అని అడుగుతూ ఉంటాడు. ఇంకేం అర్థం చేసుకోవాలి, అసలు నువ్వు ఎందుకు ఇంత టైం అడుగుతున్నావో నాకు అర్థం కావట్లేదు. నేనంటే ఇష్టం లేదో నాకు అర్థం కావట్లేదు. నేను నిన్ను ఇష్టపడి తప్పు చేశాను, లేకపోతే నీ మాట వింటూ ఇప్పుడు దాకా ఇక్కడి వరకు వచ్చి తప్పు చేశానో నాకు అర్థం కావట్లేదు అని అడుగుతూ ఉంటుంది సమీరా. సరే సమీరా, నిన్ను ఇంక నేను బాధ పెట్టను, నాకు కూడా కరెక్ట్ అనిపించట్లేదు. మా అమ్మతో ఇప్పుడే వెళ్ళి మాట్లాడదాం, పద షాప్కి వెళ్దాం, మన ఇద్దరి సంగతి చెప్పేద్దాం అని చెప్పడంతో సమీరా సరే అని ఇక షాప్ దగ్గరికి కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడికి వెళ్ళాక దర్శన్ సమీరా ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు ఆనందతో మాట్లాడటానికి. అక్కడ ఆనంద స్టాఫ్ అందరితో మాట్లాడుతూ ఉంటుంది. సమీరా ఎవరికి కనిపించకుండా అక్కడ బొమ్మ వెనకాల దాక్కొని ఉంటుంది. దర్శన్ ఆనంద దగ్గరికి వెళ్ళి అమ్మ నేను నీతో మాట్లాడాలి అని చెబుతూ ఉంటాడు. ఆనందకు అసలు విషయం అర్థమైపోతుంది. తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ దర్శన్ బ్రతిమలాడతాడు, ప్లీజ్ అమ్మా పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి షాప్లో ఒక చోటకి తీసుకువెళ్ళి కూర్చోపెడతాడు. ఏంటి దర్శన్ అని అడుగుతూ ఉంటుంది. సమీర అక్కడే బొమ్మ వెనకాల దాక్కొని మాటలన్నీ వింటూ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఆనందకి ఆ విషయం అర్థమవుతుంది, సమీర అక్కడ ఉన్న విషయం.
అమ్మ, ఎందుకు చిన్నప్పటి నుంచి నాకు అన్నీ ఇష్టమైనవే చేశావు, నా మాటని ఏది కాదనలేదు. కానీ ఇప్పుడు పెళ్లి విషయంలో మాత్రం ఎందుకు నా మాట కూడా అడగకుండా నిశ్చయించేశావు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఎందుకంటే నువ్వు చిన్నప్పటి నుంచి ఏ డెసిషన్ తీసుకున్నా కరెక్ట్గా తీసుకున్నావు, అందుకనే నీ ఇష్టాన్ని నేను ఎప్పుడూ కాదనలేదు. కానీ ఇప్పుడు అని అడుగుతూ ఉంటుంది ఆనంద. ఎందుకంటే నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నా అని చెప్పటంతోనే ఆనంద అడుగుతూ ఉంటుంది, నువ్వు ఈ మాట ఎప్పుడు చెప్పాలి దర్శన్? పెళ్లి చూపులప్పుడు చెప్పాలి, లేకపోతే నిశ్చితార్థం అప్పుడైనా చెప్పాలి. కానీ నువ్వెందుకు చెప్పలేదు? ఎందుకంటే నువ్వు తీసుకున్న డెసిషన్ మీద నీకు నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ లేదు కాబట్టి నాతో నువ్వు ధైర్యంగా చెప్పలేకపోయావు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. దానికి సమాధానం దర్శన్ చెప్పలేకపోతాడు. కపిల అని చెప్పి ఒక టూ శారీస్ని రెండు కౌంటర్స్లో నుంచి సేమ్ శారీస్ని తీసుకొచ్చి చూపిస్తూ ఉంటుంది. నీకు వివరిస్తాను చూడు, ఈ రెండు శారీస్ చూడటానికి ఒకేలాగా ఉన్నాయి, సేమ్ కలర్ సేమ్ డిజైన్, కానీ రెండు వేరు వేరు కాస్ట్. అంత కాస్ట్ భరించలేని వాళ్ళు ఈ తక్కువ కాస్ట్ది తీసుకుంటారు. మంచి క్వాలిటీ డబ్బులు పెట్టాలనుకున్న వాళ్ళు ఈ కాస్ట్లీ శారీని తీసుకుంటారు. క్వాలిటీ తేడా ఉంది. అలాగే నువ్వు ఎంచుకునే దాంట్లో కూడా క్వాలిటీ తేడా ఉంది. నేను నిర్ణయించిన అమ్మాయి చాలా మంచిది, నువ్వు ఎంచుకున్న అమ్మాయి నీకు అంత ధైర్యం లేదు. బిజినెస్లో ఏదైనా తప్పు జరిగితే సరిదిద్దుకోవచ్చు, కానీ జీవితం అలా కాదు. ఏదైనా తప్పు జరిగితే సరిదిద్దుకోలేము. నీ జీవితం బాగుండాలనే నేను ఈ నిశ్చితార్థం చేశాను, పెళ్లి చేస్తున్నాను, నీ లైఫ్ టైం బాగుండాలని అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడ శరణ్య నిశ్చితార్థ ఉంగరం పట్టుకొని అలా ఆలోచిస్తూ ఉంటుంది దర్శన్ గురించే. అనన్య వచ్చి సరదాగా ఆట పట్టిస్తూ ఉంటుంది శరణ్యని. ఏంటి మురిసిపోతున్నావా? రేపు దర్శన్ని పట్టుకొని అక్కడే హక్ చేసుకొని ముద్దు పెట్టుకో, నిన్ను తర్వాత ఆంటీ అని పిలుస్తారు అని చెప్పి అలా అని ఏడిపిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ ఆనంద ఇంట్లో అన్ని పనులు చూస్తూ ఉంటుంది. లీలావతి నగలన్నీ కూడా సర్దుతూ ఉంటుంది. ఒక నెక్లెస్ కనిపించట్లేదని తన భర్తతో చెప్తూ ఉంటుంది. నిన్న నిశ్చితార్థంలో పెళ్లి కూతురికి వేసి ఆనంద అన్నీ కూర్చోపెట్టింది కదా, ఈ విషయం ఆనందకి చెప్పు అని చెబుతూ ఉంటాడు. ఆనందకు చెప్పడానికి లీలావతి వస్తూ ఉంటుంది. అక్కడ చాలా హడావిడిగా ఉంటూ ఉంటుంది.
ఆనంద కూతురు వచ్చి ఏంటి మమ్మీ కొత్త బ్రాంచ్ పెడుతున్నారా అని అడుగుతూ ఉంటుంది. అవును అని ఆనంద చెప్పడంతో దర్శన్ కూడా చెప్తూ ఉంటాడు. అవును మనం కొత్త బ్రాంచ్ పెడుతున్నాం అని చెప్తూ ఉంటాడు. మనకు ఆల్రెడీ పెద్ద షాప్ ఉందిగా ఇంకెందుకు అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు లీలావతి ఈ షాప్ ప్రత్యేకత వేరు, ఆ షాప్ ప్రత్యేకత వేరు అని చెబుతూ ఉంటుంది. ఇక ఆనంద డెసిషన్ ఏంటి అనేది రే రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.